మీరు ఫస్ట్ టైం అసలు ఎప్పుడు చూశారండి ఆయన్ని? దూరం నుంచి అయినా సరే.
దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ ఫస్ట్ టైం ఒకసారి చూశాను.
ఎక్కడ? ఇప్పుడు?
ఆయన పార్టీ అనౌన్స్ చేశారు నైన్టీన్ ఎయిటీ టూలో. నైన్టీన్ ఎయిటీ టూలో I was in Eluru as Andhrajyothi correspondent. ఆయన మొదటిసారిగా ఏలూరు మీదుగా వెళ్తా రైల్వే స్టేషన్ ఎదురుకుండా పీడబ్ల్యూడి గెస్ట్ హౌస్ ఏదో ఉంది, అందులో దిగారు. ఏలూరులో ఊరు మధ్యలో ఉండేదేమో జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్. మంత్రులు, ముఖ్యమంత్రులు, వాళ్ళు వీళ్ళు సీనియర్ ఆఫీసర్స్ వస్తే అక్కడ దిగుతారు. ఇది ఇక్కడ మేము రైల్వే స్టేషన్ ఎదురుకుండా బహుశా R and B guest house, not P W D. అక్కడ దిగారు. నాదెండ్ల భాస్కర్ గారు అప్పటికే నాకు తెలుసు, ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ టూకే తెలుసు నాకు బాగా. ఆయన చెన్నారెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. నాకు కబురు పెట్టారు. అప్పుడు ఈ సెల్ ఫోన్లు ఈ గోల లేవుగా, ఎట్లా కబురు వచ్చిందో తెలియదు కానీ రామారావు గారు, నాదెండ్ల భాస్కరరావు గారు వచ్చారు, are and B guest హౌస్లో ఉన్నారు.
అవును,
అంటే మా అమ్మాయి, నాన్న నేను వస్తాను ఎన్టీ రామారావు చూడటానికి అంది. రమ్మ అని చెప్పి తీసుకెళ్ళి, చిన్న అమ్మాయి, ప్రాబబుల్లీ ఫైవ్ ఇయర్సే అప్పటికి. తీసుకెళ్ళిన తర్వాత గదిలోకి వెళ్ళాము. భాస్కర్రావు గారేమో అట్లా మంచం మీద కూర్చున్నారు, ఎన్టీ రామారావు గారు అక్కడ కూర్చున్నారు, మధ్యలో టీపాయ్, ఇటుపక్క రెండు చైర్స్ వేశారు. నేను మా అమ్మాయి కూర్చున్నాం. ఆయన తెల్లటి లాల్చి, తెల్లటి షర్టు, పైజమా, పంచ. తిరుపతి వెళ్ళి వచ్చినారేమో బహుశా పార్టీ పెట్టిన తర్వాత దేవుడికి కనపడొద్దామని వెళ్ళి వచ్చారు. తల లేదు, వెంట్రుకలు లేవు, వెంట్రుకలు.
వెంట్రుకలు లేవు.
నమస్కారం అండి అన్నాను, కూర్చున్నా. మా అమ్మాయి అడిగింది, నాన్న ఎన్టీ రామారావు చూపెడతానన్నావు ఏడి అంది. అడిగింది. ఆయనేనమ్మా ఎన్టీ రామారావు గారు అన్నా. అని, సార్ మీ పక్కన శ్రీదేవి లేకపోతే మా అమ్మాయి కూడా గుర్తుపట్టట్లేదు అన్నా.
<laughs>
అన్నాడు. అనేటప్పటికి నాదెండ్ల భాస్కర్ గారు భయపడిపోయాడు. నాకైతే భయం గట్రా లేదు కానీ మొదటి నుంచి భాస్కర్ ఏ అయినా రాయుడు గారు అని చెప్పి సీనియర్ జర్నలిస్ట్ అండి, మీరంటే అభిమాని అని చెప్పి సర్దాడు.
ఓకే.
నా ఒకసారి ముఖం గంభీరం అయిపోయింది ఆయనకి, రామారావు గారికి. మా అమ్మాయి గుర్తుపట్టలేదు అది చెప్పాను సార్, తప్పేం మాట్లాడలేదు నేను అన్నాను. అన్న తర్వాత ఏం చూస్తున్నావు అన్నాడు. ఏదో చెప్పింది, అయిపోయింది. అది మొదటి పరిచయం. అది ఎప్పుడు గుర్తుండిపోద్ది, ఫస్ట్ పరిచయం అనేది గుర్తుండిపోద్ది. తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నేను ఉదయం కరస్పాండెంట్గా హైదరాబాద్ వచ్చా, కాకినాడ నుంచి.
వచ్చినప్పుడు I was made a political correspondent. మామూలు బీట్ రిపోర్టర్ అని కాకుండా, అంటే చీఫ్ రిపోర్టరు ఉంటాడు, అసైన్మెంట్ వేస్తారు, నువ్వు వాళ్ళ బీజేపీ బీట్కి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు సెక్రటరీకి వెళ్ళు అని ఇట్లా వేస్తారు కదా.
అవును.
నాకు పొలిటికల్ కరస్పాండెంట్ అని ఇచ్చారు. దానివల్ల ఏంటంటే నాకేం బీట్లు గట్రా ఉండవు, నేను ఏది రాయించు రాయదలుచుకుంటే అది, ఎక్కడికి వెళ్ళదలుచుకుంటే అది. రామారావు గారిని అప్పుడు మంచి ఫైట్ జరుగుతుంది, దాసరి నారాయణరావు గారికి ఎన్టీ రామారావు గారికి ఫైట్ జరుగుతుంది.
హ్మ్.
సో ఉదయం used to be very critical about N T Ramarao's rule. అసలు ఆయన ఏం చేసినా కూడా దాంట్లో మేము ఎతికేవాళ్ళం భూతద్దం పెట్టి.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వచ్చేటప్పటికి రామారావు గారు at the peak of his political career, నేషనల్ ఫ్రంట్కి చైర్మన్, అక్కడ విపి సింగ్ ప్రధానమంత్రి, ఈయన డిప్యూటీ ప్రధానమంత్రి అవుదాం అనుకున్నారు, కుదరలేదు.
అవును. అవును.
నేషనల్ ఫ్రంట్ చైర్మన్ చేశారు. At the same time chief minister of Andhra Pradesh. Nineteen eighty ఎయిట్లో ప్రతి సంవత్సరం మహానాడు చేస్తారు కదా ఆయన బర్త్డే నాటికి. ఆ సంవత్సరం విజయవాడలో చేద్దాం మహానాడు అని అనుకున్నారు. ఆ సందర్భంగా ఆయన ఏం చేశారంటే అన్ని పేపర్లకి ఫ్ర అప్పుడు ఈ సోషల్ మీడియా, YouTube ఈ చిల్లర వ్యవహారం ఏమీ లేదు కదా, ఉంటే మెయిన్ స్ట్రీమ్ పేపర్స్, లేకపోతే లేదు, that's all.
అవును.
So అన్ని ఇంగ్లీషు, తెలుగు, మరి ఉర్దూ కూడా ఉన్నాయేమో తెలియదు కానీ అన్ని పేపర్లకి రోజుకు ఒక పేపర్ చొప్పున ఆయన స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు.
ఓకే.
తెల్లవారుజాము నాలుగింటికి ఐదింటికి ఆ ఇంటర్వ్యూలు కూడా.
ఓకే.
ఒక రోజున గాలి ముద్దు కృష్ణనాయుడు గారు నాకు ఫోన్ చేశారు. చేసి, రాయుడు రేపు మీ ఉదయానికి ఇంటర్వ్యూ ఇద్దాం అనుకుంటున్నారు, వస్తావా అని.
హ్మ్.
నేను కొంచెం ఆశ్చర్యపోయి, మాకు ఎవరని అనుకున్నాను నేను.
ఓకే. దాసరి గారితో ఉన్న తేడాల వల్ల.
వాళ్ళిద్దరు రిలేషన్స్ని బట్టి, మేము రాస్తున్న రాతలను బట్టి మమ్మల్ని దగ్గరికి రానియరు.
అవును. అందరూ పిలిచేవాళ్ళు. అందరూ వచ్చేవాళ్ళు.
అందరూ వచ్చేవాళ్ళు, మీడియా is media అనుకునేవాళ్ళు. సరే ఏమైంది, నేను వెంటనే నారాయణరావు గారికి చెప్పా, రేపు మన వంతు వచ్చిందండి రమ్మన్నారు అంటే గాలి ముద్దు కృష్ణనాయుడు గారు ఫోన్ చేసి చెప్పారు. వెళ్తావా అన్నాడు. మీరు వెళ్ళమంటే వెళ్తాను అన్నా. సరే వెళ్ళు, ఏం చెప్తాడో చూద్దాం అన్నాడు. నేను అప్పుడు అబిడ్స్కి వెళ్ళి, అన్నపూర్ణ హోటల్ ఉంది అబిడ్స్లో, నాంపల్లి నుంచి అబిడ్స్కి వచ్చే దోవ మధ్యలో అక్కడ రేడియో షాపులు ఉంటాయి వరుసనే.
హ్మ్.
ఓ టేప్ రికార్డర్ కొనుక్కున్నా, పానాసోనిక్.
హ్మ్.
చిన్నది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ఇంటర్వ్యూ చెప్తుండగా నేను రాసుకున్నాను అని ఎవరన్నా చెప్తే అది బోకు.
అదే
ఆయన ఫ్లోని బ్రహ్మదేవుడు కూడా పట్టుకొని పేపర్ మీద పెట్టుకోలేడు.
మిస్ అయిపోతాం, చాలా మిస్ అవుతాం.
అసలు ఒక్క వాక్యం రాసేలోపు ఆయన పది వాక్యాలు మాట్లాడతారు.
అవును.
అందుకని నేనేం చేశానంటే టేప్ రికార్డర్ కొనుక్కుని కొత్త బ్యాటరీలు వేసుకుని ఆఫీస్కి వచ్చి దాన్ని ప్లే చేయటం, వెనక్కి ప్లే చేయటం, ముందుకు ప్లే చేయటం పర్ఫెక్ట్గా ఉందని అనుకున్న తర్వాత ఆరు వందల యాభై రూపాయలు ఆ రోజుల్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పెనాసానిక్ ఆరు వందల యాభై రూపాయలు కొనుక్కొని అంతా రెడీ చేసిన తర్వాత మా ఎడిటర్ అప్పుడు పతంజలి గారు, సార్ ఇట్లా ఇంటర్వ్యూ వచ్చింది తెల్లారుజామున అంటే నేను కూడా వస్తానండి అన్న.
ఓకే. బాగా గుర్తుంది మీకు.
ఏంటి విశేషం అన్న. ఒకటేమో ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడొచ్చు, రెండేమో మీరు అసలు మనుషుల్ని ఎట్లా ఇంటర్వ్యూ చేస్తారో చూద్దాం, నాకు చాలా కాలంగా సరదా ఉంది, రెండు అవుతాయి కదా మీతో పాటు వస్తేనన్న.
ఓకే.
ఓకే సార్ అని చెప్పి ఇద్దరం కలిసి తెల్లారుజాము నాలుగు బావుకి ఐదింటికి రమ్మన్నారు మమ్మల్ని.
ఫోటోగ్రాఫర్ రాలేదా?
ఫోటోగ్రాఫర్ని తీసుకెళ్ళాలనే ఐడియా మాకు రాలే. ఎందుకు రాలేదంటే గవర్నమెంట్ ఫోటోగ్రాఫర్ ఉంటాడు, ఐఎండ్ పిఆర్ఓడు, అతను కాపీ ఇస్తాడులే అనుకున్నాం మేము అని ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓకే.
మాకు నెంబర్ వన్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు అప్పుడు, రమేష్ అని నాంచరయ్య అని ఉన్నారు, చెప్తే వచ్చేవాళ్ళే.
హ్మ్.
అయితే మేము ఇద్దరికే వస్తున్నామని చెప్పాం ముందు రోజు. మరి సెక్యూరిటీ ఆ గోలంతా ఉంటుంది కదా. నాలుగు బావుకో నాలుగున్నరకో వెళ్ళాం. వెళ్తే సరే బయట కాసేపు కూర్చోబెట్టి తర్వాత లోపలికి వెళ్ళాం. వెళ్తే రామారావు గారు ఇప్పుడు మీరు కూర్చున్నట్టుగానే అటువంటి కుర్చీలోనే రామారావు గారు కూర్చున్నారు. మధ్యలో చిన్న టీపాయ్, రెండు కుర్చీలు వేశారు, ఇటు నాకు ఒకటి పతంజలి గారికి ఒకటి. వేసిన తర్వాత ఇటు పక్క ఎవరు కూర్చున్నారో చెప్పనా?
ఎవరు?
అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు విద్యాశాఖ మంత్రి గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ దొరగారు, ఐపీఎస్ అడిషనల్ డీజీఓ, మరి అడిషనల్ డీజీ అనుకుంటున్నాను, క్లారిటీ లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళ ముగ్గురు చిన్న చిన్న కుర్చీలు వేసుకుని, అంటే రామారావు గారి ముందు పెద్ద కుర్చీలో కూర్చుంటే బాగుండదు అనుకున్నారేమో, మాకైతే శుభ్రమైన కుర్చీలు వేశారు.
హ్మ్. ఓకే.
కానీ వాళ్ళు మటుకు ఆయన కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం ఉంది.
ఓకే.
ఆ హిమాయత్ నగర్లో రాజ్కుమార్ ఇంట్లో ఉండేది కర్షక పరిషత్ ఆఫీసు, అల్లాడి రాజ్కుమార్ ఇంట్లో.
అల్లాడి రాజకుమారి ఇంట్లోనా?
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు అక్కడికే వచ్చేవారు ఆంధ్రజ్యోతికి వార్తలు రాయడానికి, ఉదయానికి రాయడానికి నేను వెళ్ళేవాడిని.